హాయ్, హలో, నమస్తే. నేను మాధవరెడ్డి, మీరు చూస్తున్నారు జిందగీ మీడియా. ఇక మన పక్కన దేశం బంగ్లాదేశ్. బంగ్లాదేశ్లో మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువులపైనటువంటి దాడులు. సో హిందుత్వానికి బ్రాండ్ అంబాసిడర్గా చెప్పుకునేటువంటి ప్రధాని మోదీ ఎందుకు కీలుకు వహిస్తున్నారు, ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు? అసలు హిందువులపై జరుగుతున్నటువంటి దాడులపైన మోదీ ఇప్పటివరకు ఎందుకు ప్రాపర్గా రెస్పాండ్ కాలేదన్నటువంటి విమర్శలు ప్రతిపక్షాల నుంచి వస్తున్నాయి. దీనిపై మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు బీజేపీ నేత తిరుపతి రెడ్డి గారు. అన్న నమస్తే.
నమస్తే
అన్న, చూస్తున్నాం బంగ్లాదేశ్ అరాచకం. ఒక కొద్ది నెలల ముందు జరిగినటువంటి ఇన్సిడెంట్స్, ఈ మధ్య ఓ ఇద్దరు హిందువులను అతి దారుణాతి దారుణంగా చంపేసినటువంటి ఘటనలు ప్రపంచాన్ని నివ్వరపరుస్తున్నాయి, కలవరపరుస్తున్నాయి. హిందుత్వానికి లేదంటే హిందూ జాతికి అక్కడ ఉన్నటువంటి మనుగడనే ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి వేళ నిజంగా వాళ్ళు హిందువులు, మరి మీరు దేశం దాడతారంటే కూడా మేము బంగ్లాదేశ్లోనే పుట్టినాం, బంగ్లాదేశ్లోనే చచ్చిపోతామని చెప్పేటువంటి మూడోసారి హిందుత్వ నినాదంతో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ అని లేదంటే నరేంద్ర మోదీ గారు కానీ దీని మీద ప్రేక్షక పాత్ర వహిస్తున్నారన్నటువంటి విమర్శకు మీ సమాధానం?
పక్క దేశంలో జరుగుతున్నటువంటి దాడులపైన చర్చలు చేసుకుంటే నిజంగా ఇక్కడున్నటువంటి హిందుత్వంతో ముందరికెళ్ళాలి, హిందూ ధర్మం కోసం పోరాడాలి అనేటువంటి నినాదంతో చాలామంది ఉన్నారు. ఈ ప్రభుత్వంతో పాటు చాలామంది హిందువులు దానికి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ దేశం బయట జరిగినటువంటి వ్యవస్థ ఈ దేశంలో నిరసన తెలియజేయడం జరిగింది. కొన్ని కార్యక్రమాలు ఇంటర్నేషనల్కి సంబంధించి అంటే జాతీయ ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి కార్యక్రమాలు వాళ్ళ యొక్క ఎజెండా అనేటువంటిది వేరుగా ఉంటుంది. మనం ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి అల్లర్లను ఆపేటువంటి పరిస్థితి ఉండదు. ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి హై కమిషనర్ని పిలుచుకొని మాట్లాడి ఆయనకు తలంటు వేయడం జరిగింది. ఖచ్చితంగా అక్కడున్నటువంటి ఒక బంగ్లాదేశ్ హై కమిషనర్తో మాట్లాడారు, అదొక కార్యక్రమం అనేటువంటి జరిగింది. ఇక్కడ నిరసనలు తెలియజేశారు. రెండో విషయం ఏంటంటే ఇక్కడ నుంచి ఏదన్నా సాధ్యమైతే అక్కడ ఉన్నటువంటి అల్లర్లను ఆపాలి అనుకుంటే అక్కడ మన పెట్టుబడుల వ్యవస్థలో కొంతమంది ఉన్నారు. ఇక్కడ నుంచి అక్కడ పెట్టుబడులు పెట్టి విద్యుత్ కానీ అది కానీ సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు, వాటర్ సంబంధించిన కార్యక్రమాలు ఉన్నాయి, విద్యుత్కు సంబంధించిన కార్యక్రమాలు ఉన్నాయి. నిన్నటికి నిన్న ఆ యొక్క బంగ్లాదేశ్ దాంట్లో ఈ అల్లర్లను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు జరిగినటువంటి దాంట్లో అక్కడ ఉన్నటువంటి పవర్ అనేటువంటిది వాళ్ళు దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయలు బాకీ పడ్డారు. ఆ వేల కోట్ల రూపాయలు బాకీ తీర్చాలి అనేటువంటిది ఒక టైట్గా వాళ్ళకి పెట్టడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రధాని అంటే ఆపద్ధర్మ ప్రధాని, ఆయన ప్రధాని ఏం కాదు, ఆపద్ధర్మ. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో షేక్ హసీనాకు సంబంధించినటువంటి వ్యక్తి షేక్ ఒక ఆమె మన భారతదేశంలో ఉంది, ఆమెను వాళ్ళ దేశానికి తీసుకెళ్ళాలి, ఆమెకి ఏదో ఉరిశిక్ష చేయాలి, ఆమెను ఖచ్చితంగా చంపేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ ఆలోచనలు ఉన్నాయని మనం మీడియాలో చూస్తున్నాం. అటువంటి కార్యక్రమాలలో ఎప్పుడు మనం షేక్ హసీనా ప్రధానిగా ఉన్నప్పుడు మన దేశం నుంచి ఆ దేశానికి ఆపన్న హస్తం అనేటువంటిది ఉంది. ఇప్పుడు అక్కడున్నటువంటి అల్లరి మూకలు భారతదేశం పైన చింపేయాలంటే, భారతదేశం పైన బట్టగాల్చి మీనేయాలి, భారతదేశాన్ని రెచ్చగొట్టాలంటే అక్కడున్నటువంటి హిందువుల పైన దాడులు జరిగితే ఈ యొక్క దేశం అనేటువంటిది ఖచ్చితంగా రగులుతుంది. అక్కడున్నటువంటి వ్యవస్థలో కూడా, అక్కడున్నటువంటి ముస్లిం అండ్ హిందువుల మధ్యలో కూడా జరుగుతాయి, దాడులు జరుగుతాయి. ఆ దాడులను మనము ఉపయోగించుకొని అల్లర్లు సృష్టించవచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆ యొక్క అల్లర్లు జరుగుతున్నాయని కొంతమంది మేధావులు చెప్తున్నటువంటి విషయం. ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు చూసుకుంటే ప్రతి విషయాన్ని మనం నిరసన తెలియజేస్తున్నాం. ప్రతి విషయాన్ని బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మన దానికి సంబంధించిన ఈ ఎంబసీలో కానీ అవి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో కానీ ఖచ్చితంగా మన వాళ్ళు హిందువులకు సంబంధించి వాళ్ళ రక్షణకు సంబంధించి ప్రతి విషయాన్ని ప్రతిరోజు తెలుసుకుంటూనే ఉన్నారు. ఓ 2-3 సంఘటనలు కాదు, దాదాపుగా 50 నుంచి 60 మందిని ఇప్పటికే కొన్ని సంవత్సరాల నుంచి చంపుతూ చంపుతూ వచ్చారు. అక్కడున్నటువంటి మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువులు ఎంత భద్రంగా ఉన్నా లేకపోయినా మైనార్టీలుగా ఉన్నటువంటి ముస్లింలు ఇక్కడ భద్రంగా ఉన్నారు. అది నా దేశ సంస్కృతికి సంబంధించినటువంటి విషయం. నా దేశంలో ఉన్నటువంటి హిందువుల యొక్క జీన్స్లో ప్రతి వ్యక్తిని సోదరుడిగా భావించేటువంటి విషయం. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క మేధావులు, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఆ విధంగా ఏడ్చింది కాబట్టి దాన్ని మనం ఏం చేయలేం. నిజంగానే అక్కడ ఉన్నటువంటి హిందువులను ఏ విధంగా కాపాడాలి అనేటువంటి ఉద్దేశం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారో, మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, ఆయన అనుకుంటే ఒకే ఒక రోజులో దాన్ని చేయొచ్చు. కానీ ఆయన అనుకున్నంత మాత్రాన జరగాలంటే అవి ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి విషయాలు కాబట్టి దాని గురించి ఆలోచన విధంగా మనం చూస్తే అక్కడ అల్లలు రాగిపోవాలనే చూస్తాం ఎవరైనా సరే, జరగాలని కాదు. ఎవడో ఒకడు ఈ చైనా ప్రభావంతోనో లేకపోతే ఇంకొక పాకిస్తాన్ ప్రభావంతోనో జరుగుతున్నటువంటి వ్యవస్థనే తప్ప ఈ దేశంలో నుంచి కానీ హిందువులను కార్యతీర్చాలని కానీ ఎక్కడా లేదు. కానీ వాళ్ళు చేస్తున్నటువంటిది కొంతమంది అల్లరి మూకలు. ఇప్పుడు షేక్ హసీనాను గద్దె దింపడానికి చేసినటువంటి అల్లరి మూకను ఎవడో ఒకటి చంపితే దాని నుంచి మొదలైంది వ్యవస్థ మొత్తం. వాడు చనిపోవడానికి హిందువులను చంపడానికి సంబంధమే లేదు. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క అల్లరి మూకలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు పిచ్చి పట్టి చేస్తున్నారు. ఆ విద్యార్థులు అనేటువంటిది అప్పుడు జంజీ ఉద్యమం అనేటువంటిది జరిగి ఆ విద్యార్థులు అనేటువంటి అన్యాయం జరిగిందని మనం చాలామంది అనుకున్నాం, నిజంగానే అన్యాయం జరిగిందేమో అని. కానీ ఇప్పుడేం జరిగింది, ఎవడో ఒక పనికి మాలినోడు రెచ్చగొట్టేటోడు చనిపోతే వాడు నాయకునిగా భావించి వాడు ఎక్కడో చనిపోతే వాని ఒక్కని కోసం ఇప్పుడు బంగ్లాదేశ్లో నీళ్లకు దిక్కు లేదు, రోటికి దిక్కు లేదు, మకానికి దిక్కు లేదు, వాడిని సింగపూర్ పంపించి సింగపూర్లో హాస్పిటల్లో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ ధనంతో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బతికేయాలని చూసిన ఆయన చచ్చిపోయినాడు.
అంటే ఈ వ్యవస్థ అనేటువంటిది కేవలం ఏ దేశంలో ఉన్న హిందువులను రెచ్చగొడితే భారతదేశంలో అల్లర్లు స్టార్ట్ అవుతాయి. అల్లర్లు స్టార్ట్ అయితే మేము ఇక్కడ ఏదన్నా ఒకటి ప్రాపగండ సృష్టించవచ్చు అనేటువంటి ఉద్దేశంతోనే ఇదంతా జరుగుతుంది.
అంటే ఎవరి ప్రమేయం ఉండొచ్చు, ఎవరి పాత్ర ఉంటుంది అన్నటువంటిది.
ఖచ్చితంగా పక్క దేశాలకు సంబంధించి మన పైన శత్రువులు ఎవరున్నారు? మహా అంటే చైనా ఉంది, తర్వాత పాకిస్తాన్ ఉంది. చైనా వాడు ఏం చేస్తాడు? వాడు ఎప్పుడైతే వానికి చేత కాదో పక్క దేశాలను రెచ్చగొట్టి వాడిని ఆధీనంలో పెట్టుకుంటాడు. వాడు ఎంతసేపు వాడిని ఆధీనంలో పెట్టుకొని వాడు రోడ్లు వేసుకోవాలి, వాని ఆయుధాలను తెచ్చి ఆ రోడ్ల పక్కన పెట్టుకోవాలి. మన నుంచి 10-15 కిలోమీటర్ల ఆయుధాలు ఉంటే హ్యాపీగా నేను ఆ దేశాన్ని కంట్రోల్ చేసుకునేటువంటి వ్యవస్థ నాకు వస్తుంది అనేటువంటి ఒక దురుద్దేశంతోనే ఉన్నాడు. ఈ దేశాన్ని మోడీ గారు ఉన్నంత వరకు ఎవడు కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పెట్టడు కూడా. ఈ ప్రపంచంలోనే 3వ స్థానంలో ఉంది ప్రస్తుతానికి. నెంబర్ 1 స్థానం అయ్యేంత వరకు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండే సమయంలోనే నెంబర్ 1 స్థాయికి ఎదుగుతుంది. ఈ నెంబర్ 1 స్థానాన్ని ఎవరు చేయలేరు, ఎవరు పూడ్చలేరు.
ఎందుకంటే బంగ్లాదేశ్ నుంచి భారతదేశానికి కూడా అక్రమ వలసలు వస్తున్నటువంటి నేపథ్యంలో సో దీని మీద కూడా కేంద్ర ప్రభుత్వం కట్టడి చేయలేకపోతుంది, ఈ విషయంలో కూడా విఫలమైంది అన్నటువంటి విమర్శలు వినిపిస్తుంటాయి.
బంగ్లాదేశ్ నుంచి వచ్చేటువంటి అక్రమ వలసలు అనేటువంటివి చేయాలంటే అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు ఏంటంటే గోడ కట్టడం, కంచేయడం. ఆ రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది మేము కంచేస్తాం రా నాయన, ఒక 420 కిలోమీటర్ల దూరంలో మేము కంచేస్తాము, ఆ కంచెకు సంబంధించినటువంటి ఒక భూభాగాన్ని మీరు కేటాయించండి రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నపాలు చేసుకున్నా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది వినకపోవడం అనేటువంటిది అసలు అమానుషం. అంటే ఎవ్వడు ఏమన్నా అయిపోని, దేశం ఏమన్నా కానీ మాకు అధికారం ఉంటే చాలు అనేటువంటి దరిద్రులు ఈ దేశంలో రాజకీయంలో ఉన్నంత వరకు ఈ వ్యవస్థ అనేటువంటిది మారదు. కేవలం వాళ్ళ ఓట్లతోనే గెలుస్తాను అనుకునేటువంటి వ్యక్తులు మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చెప్పారు. ఈ మేధావులు, ఈ మేధావురాలు అందరూ కలిసి ఇండియా అనే కూటమిలో ఉన్నారు. మళ్ళీ ఈ ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళందరూ మేము భారతదేశం నుంచి బయటికి వెళ్తారు. భారతదేశం నుంచి బయటికి వెళ్ళి అక్కడ ఈవీఎంలు మొత్తం ట్యాంపరింగ్ అవుతున్నాయి, మేము గెలుస్తలేము, ఈవీఎంలు బాగోలేకుంటే మేము గెలుస్తాము, మేము గెలిస్తే ఈవీఎంలు బాగున్నట్లు, మేము గెలవకపోతే ఈవీఎంలు బాగలేదని. భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థ అనేటువంటిది చచ్చిపోయింది, భారత రాజ్యాంగ వ్యవస్థని చంపేస్తున్నారు బీజేపీ వాళ్ళని బయట దేశంలో పోయి చెప్తారు. బయట దేశంలో చెప్పాల్సిన అవసరం రాహుల్ గాంధీకి ఏమొచ్చింది? రాహుల్ గాంధీ అనేటువంటి వ్యక్తి ఇన్ని మాట్లాడుతున్నాడు దేశం గురించి, దేశం పైన అంత ప్రేమ ఉంది కదా, బంగ్లాదేశ్ నుంచి ఇక్కడ వలసలు ఆపాలంటే 420 కిలోమీటర్ల ఈ యొక్క బంగ్లాదేశ్కి సంబంధించి ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డర్లో కాంగ్రెస్కు సంబంధించిన ఇండియా కూటమికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళలో భాగమై ఉన్నారు. వాళ్ళతోనే మాట్లాడి ఈ దీనికి సంబంధించి ఒక గోడ కట్టడానికి ఇంత భూమి ఇప్పియొచ్చు కదా. దీని గురించి మాట్లాడకుండా పక్క దేశం పోయి ఆయన గురించి మాట్లాడతారు. మోడీ గారి గురించి మాట్లాడాలన్నా, బీజేపీ గురించి మాట్లాడాలన్నా, ఏడ మాట్లాడాలి నీవు? వ్యవస్థ గురించి మాట్లాడాలంటే భారతదేశం లోపల మాట్లాడాలి. భారతదేశం లోపల మాట్లాడితే కదా మనకు తెలిసేది. భారతదేశం బయట ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
నీ దేశం ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు? బయట పోయి నువ్వు మన ఇంట్లో తిని ఆడబోయి ఎందుకు ఆ ఇజ్జత్ తీస్తున్నావు? ఆడమందుకు ఇషం ఎందుకు కక్కుతున్నావు నువ్వు? ఈ యొక్క ఫ్యాషన్ అయిపోయింది. మన దేశంలో తిండి తింటూ, మన దేశంలో జీతం తీసుకుంటూ, నీవు నేను కట్టిన ట్యాక్స్లతో జీతం తీసుకొని ఫ్లైట్ ఎక్కి పక్క దేశానికి పోవాలి, పక్క దేశంలో మా ఈవీఎంలు బాగాలేవు, సంస్కృతి బాగాలేవు అని చెప్పాలి.
సో ప్రతిపక్షాల మీద విమర్శ అనేది కాకపోయినా ఇప్పుడు హైదరాబాద్ లాంటి ఏరియాలు తీసుకుంటే ఈ బాలాపూర్ ఈ మధ్య కొన్ని చోట్ల హైదరాబాద్లో కూడా ఈ రోహింగ్యాల జనాభా పెరిగిపోయింది అన్నటువంటిది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం అని చెప్పాలి.
సార్
ఎందుకంటే అక్కడ ఆ ఏరియాలో హిందువులు మైనారిటీ అయ్యేటువంటి పరిస్థితి, అంటే బంగ్లాదేశ్ పరిణామాలు చూస్తుంటే ఇక్కడ కూడా అట్లాంటి పరిణామాలు జరుగుతాయన్నటువంటి భయం వస్తున్నటువంటి ఏరియాలో నిజంగా కేంద్ర ప్రభుత్వం మరి ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది?
సార్ అనేటువంటి కార్యక్రమం ఆల్రెడీ మొదలైపోయింది.
హ్మ్.
ఆ సార్ అనే కార్యక్రమం కొన్ని బార్డర్ రాష్ట్రాల్లో మొదలైంది, హైదరాబాద్లో కూడా మొదలవుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి సహకరిస్తే త్వరగా ఆ యొక్క రోహింగ్యాలను గుర్తించి, రోహింగ్యాల ఇప్పుడు నీవు నేను వెళ్ళి రోహింగ్యాలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎక్కడెక్కడ ఆశ్రమాలు కల్పించారని ఇప్పటికే మన డీజీపీ గారికి, ఒక మన కమిషనర్ గారికి పెట్టాం మనం.
హ్మ్.
ఇంతవరకు దాని నుంచి లెటర్ రాలేదు.
హ్మ్.
మేము పెట్టినటువంటి వ్యవస్థ మాకు లెటర్ ఉంది అంతున్నాయి, ఇంతవరకు లెటర్ రాలేదు. మళ్ళీ మన వ్యవస్థలో వాళ్ళకి తగ్గట్లుగా వాళ్ళు మార్చుకునే వ్యవస్థనే ఉంది తప్ప వాళ్ళు నిజమైనటువంటి నిర్భయంగా చెప్పేటువంటి వ్యవస్థ లేదు ప్రస్తుతానికి.
హ్మ్. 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 హ్మ్.
కార్యక్రమం ఏంది? రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు కలిసి దీనిపైన చర్యలు తీసుకోవాలి.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం నోటీసులు పంపిస్తుంది, కేంద్ర ప్రభుత్వము కార్యక్రమాలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టదు.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ఎందుకు చేపట్టదు? తెలంగాణ రాష్ట్రంలో బాలాపూర్ గురించి చెప్తున్నారు. బాలాపూర్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ యొక్క రోహింగ్యాలు ఎంతమందిని గుర్తించాలనేటువంటిది ఎవరి బాధ్యత? గుర్తించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ బాధ్యత. కేంద్రం నుంచి పంపించినటువంటి వాళ్ళు వ్యక్తులు వచ్చి ఇక్కడైతే చేయరు కదా.
అవును.
ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లే కదా చేయాల్సింది, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐలు సిఐలు వాళ్ళే కదా చేయాల్సింది, వాళ్ళ తోడుతోనే కదా చేయాల్సింది.
హ్మ్.
ఈ వ్యవస్థలో ఎవరున్నారు?
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వాలే ఉన్నాయి కదా. రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వ్యవస్థను ఎందుకు చేకూర్చలేకపోతున్నాయంటే వీళ్ళందరూ రోహింగ్యాలకు సంబంధించి ఆధార్ కార్డులు ఇచ్చిండ్రు, రోహింగ్యాలకు సంబంధించి ఓటకు కల్పించిండ్రు, రోహింగ్యాలకు సంబంధించి ఇందిరా మీన్లు ఇస్తారు, రోహింగ్యాలకు సంబంధించి డబుల్ బెడ్రూమ్లు ఇస్తారు, రోహింగ్యాలకు సంబంధించి మీరు పింఛన్లు ఇస్తారు.
సో ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే ఎంత బాధాకరమైనటువంటిది అంటే ఆడానో పాలస్తీనా గాజాలో దాడులు జరిగితే ఇక్కడ నుంచి కన్నీరు కాల్చేటువంటి మేధావులు, లేదనుకుంటే ఉక్రెయిన్లో మీద బాధ ఆందోళన వ్యక్తం చేసేటువంటి పక్కనే ఉన్నటువంటి హిందువుల మీద జరుగుతుంటే ఎవరు దాని మీద అసలు రెస్పాండ్ కానీ చాలా సమాజం ఉంది అని చెప్పాలి. నిజంగా ఇది బాధాకరం. ఇట్లాంటి వాటి మీద మరి ఎట్లా అవేర్నెస్ కల్పిస్తారు, ఎట్లా దీన్ని ఎదుర్కోవాలంటారు నిజంగా?
సార్ ఎదుర్కోవాల్సింది, బుద్ధి తెచ్చుకోవాల్సింది వాస్తవంగా చెప్తున్నా ఓట్లేసే ప్రజలు.
హ్మ్. హ్మ్.
ఎవరు నీ కోసం పనిచేస్తున్నాడు, ఎవరు నీ కోసం నీ ధర్మం కోసం పనిచేస్తున్నారు, ఎవరు వాళ్ళ మీ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు అనేటువంటి వ్యక్తులను చూసి, అనేటువంటి పార్టీలను చూసి ఓట్లేసే వ్యవస్థ మనకు రావాలి.
హ్మ్.
ఈరోజు డబ్బులు ఇస్తేను ఈరోజు బిర్యానీలు ఇస్తేనో, ఈరోజు బీర్లు వస్తేనో నీ ఓట్లేసే వ్యవస్థ మారనంత వరకు ఇదే విధంగా ఉంటుంది. వాడు అప్పనంగా సంపాదించినటువంటి ఆస్తులను మూటగట్టుకొని నీకు ఒక 1000 కోట్లు ఖర్చు పెట్టి, నీకు ఒక 100 కోట్లు ఖర్చు పెట్టి, నీకు ఒక 50 కోట్లు ఒక నియోజకవర్గంలో ఖర్చు పెట్టి వాడు ఎమ్మెల్యేగా గెలిస్తే వాడు డబ్బులు సంపాదించుకునే కార్యక్రమంలో ఉంటాడు, కానీ నీకు సేవ చేసే కార్యక్రమంలో ఉండడు. 100% ఉన్నాడు. ఎందుకంటే వాడు నీ పైన పెట్టుబడి పెడుతున్నాడు కాబట్టి వాడు మళ్ళీ డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే ఉంటాడు. ఈ వ్యవస్థ అనేటువంటిది ఎక్కడి నుంచి మారాలంటే మళ్ళీ ప్రజల నుంచి మారాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తిగా చెప్తున్నాను, ఒక ఓటర్గా చెప్తున్నాను, ఒక రాజకీయ నాయకునిగా చెప్పట్లేదు, ఒక ఓటర్గా చెప్తున్నాను. ఎక్కడ మార్పు రావాలంటే నీ లోపల మార్పు రావాలి. నేను బీజేపీకే ఓటేయండి, కాంగ్రెస్కి ఓటేయండి, టీఆర్ఎస్కి ఓటేయండి అని ఇప్పుడు ఈ వ్యవస్థలో ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ నేను చెప్పట్లేదు. నా పార్టీ కాబట్టి నేను బీజేపీకి ఓటేయని చెప్పుకోగలుగుతా, కానీ మీరు మారాలి అని చెప్తున్నాను. ప్రజలు మారితే తప్ప ఈ యొక్క వ్యవస్థ మారదు అని చెప్తున్నాను. రాజకీయ నాయకులు మారాలి అని ప్రజలు అనుకుంటున్నారు, ప్రజలు మారాలని రాజకీయ నాయకులు అనుకుంటున్నారు. వీరికి ఎలాగో ఉద్దేశం ఉంది, సేవ చేయాలనేటువంటి ఉద్దేశం ఎవరికైతుందో, నీ అభివృద్ధి కోసం ఎవరైతే పాటుపడుతారో, నీ కండ్ల ముందర కనిపిస్తున్నప్పుడు నువ్వు బీరు బిర్యానీలు తీసుకొని పైసలు తీసుకొని ఎందుకు ఓట్లు వేస్తున్నావు నాయన?
అంటే రేపు గెలిచిన తర్వాత వాళ్ళు ఎలాగో సంపాదించుకుంటారు కదా, సంపాదించుకునేటోడు ఈరోజు వంచితే నష్టమైందనేటువంటి క్లారిటీతో జనాలు ఉన్నారనేటువంటి మాట వినిపిస్తుంది గ్రౌండ్లో తిరుగుతుంటారు.
ఒకటి, మీరు ఈరోజు డబ్బులు తీసుకోకుండా ఓటేస్తే రేపు నీ ఇంటి ముందర రోడ్డు వేయండి, రేపు నా ఇంటి ముందర ఒక మోరీ కట్టండి, రేపు నాకు ఈ యొక్క పథకం వర్తిస్తే ఈ పథకం ఇవ్వండి అని ధైర్యంగా కాలర్ పట్టుకొని అడిగేటువంటి వ్యవస్థ నీకు ఆ ధైర్యం వస్తుంది. ఏ రోజైతే నీవు డబ్బులు తీసుకొని ఓటేస్తావో నీ యొక్క హక్కును కోల్పోతున్నావు అని చెప్తున్నాను. నీ యొక్క హక్కుని 5 ఏళ్ళు వాని కోసం 2000 కోసం వానికి అమ్ముకుంటున్నావు అని చెప్తున్నాను. వాడు 2000 ఖర్చు పెట్టినప్పుడు నీ మీద 2 లక్షల రూపాయలు తీయాలని చూస్తారు, కానీ నీ కోసం పనిచేయాలని ఎందుకు చూస్తాడు? ఖచ్చితంగా వ్యవస్థ మారాలి. ఎక్కడి నుంచి మారాలంటే నీ కోసం ఎవడు పనిచేస్తున్నాడు, హిందుత్వం కోసం ఎవడు పనిచేస్తున్నాడు, నీ ధర్మం కోసం ఎవడు పనిచేస్తున్నాడు, నీ గుళ్ళ కోసం ఎవడు పనిచేస్తున్నాడు, నీ సనాతన ధర్మం కోసం ఎవడు చెప్తున్నాడు? ఒకసారి ఆలోచించండి. హిందూ బంధువులందరూ ఆలోచించి ఈ యొక్క ఎలక్షన్లో ఓట్లు వేయాలని అనుకుంటున్నాను. ప్రతి దాంట్లో ప్రతి ఒక్క పార్టీలో హిందువులు ఉన్నారు. ఈ హిందువులు కూడా ఎందుకు మీరు హిందువుల కోసం పనిచేసే వ్యక్తికి ఓటు వేయలేకపోతున్నారు, అతనికి టికెట్ ఎందుకు ఇప్పియలేకపోతున్నారు అని అడుగుతున్నాను. ఓకే, పార్టీలో కూడా కొంతమంది అంటే వేరే పార్టీలో కూడా అందరినీ లౌకికవాదం లౌకికవాదం అని చెప్తున్నారు. వాళ్ళు కూడా హిందుత్వం కోసం పనిచేసే వాళ్ళు ఉండొచ్చు, కాదనను. బీజేపీలో ఉన్న వాళ్ళు మాత్రమే హిందుత్వం కోసం పనిచేస్తారా సార్, వేరే వాళ్ళు హిందుత్వం కోసం పనిచేయకూడదా సార్ అంటే పని చేయాలనే చెప్తున్నాను నేను కూడా. ప్రతి ఒక్కరూ 82% ఉన్నటువంటి హిందువుల కోసం పనిచేయండి సార్ అని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే భారతదేశంలో దాదాపుగా 18 నుంచి 20% వేరే సంబంధించిన, అంటే హిందువులు కాక వేరే మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఒక భారతదేశము ఒక అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఈ 20% కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం. ఈ 20% గురించి అభివృద్ధి చెంద దాని గురించి కూడా మాట్లాడండి. కానీ 80% ఉన్న వాళ్ళ గురించి మర్చిపోయి వీళ్ళకేమైనా ఆపద వస్తే ఒక్క మాట మాట్లాడకుండా ఈ 20% ఉన్న వాళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావు.
ఒక ఏలు పోయింది, ఏలు గురించి మాట్లాడుతున్నాను, ఈ సగం భాగం పోతుంది, సగం భాగం గురించి మాట్లాడంటారు నైనా అంటే ఎవడు మాట్లాడాడు. ఈ 80% ఉన్నటువంటి వ్యక్తుల కోసం మాట్లాడండి, 20% వ్యక్తుల కోసం మాట్లాడండి. ఈ రెండు అభివృద్ధి చెందితేనే, ఈ 20% ఉన్నటువంటి వ్యక్తులు అభివృద్ధి చెందితేనే సంపూర్ణమైన అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. ఈ సంపూర్ణమైనటువంటి అభివృద్ధి చెందాలి అంటే ఈ యొక్క వ్యవస్థలో మార్పు రావాలి, ఓట్లు వేసే దాంట్లో విధానంలో మార్పు రావాలి. ఎవరైతే అభివృద్ధి కోసం పాటుపడతారో ఆ పార్టీని గెలిపించగలగాలి, ఎవరైతే అభివృద్ధి కోసం తోడ్పడతారో ఆ ఎమ్మెల్యేని గెలిపించుకోగలగాలి. మీ యొక్క నియోజకవర్గంలో మీ యొక్క దాంట్లో ఎంపీటీసీ ఎవరైతే ఉంటాడో వాడు ఏ విధంగా అయితే అభివృద్ధి చేస్తాడో వాని కోసం, అంటే ఒక ధర్మం కోసం పనిచేసేవాడు, న్యాయంగా పనిచేసేవాడిని, జనాల కోసం పనిచేసేవాడిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉంది, ఓటర్ల పైన ఉందని చెప్తున్నాను నేను.
ఇప్పుడు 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 ఎందుకంటే ఇమీడియట్ రెమెడీ మీరు చెప్తున్నటువంటిది దశాబ్ద కాలం పట్టొచ్చు, 20 ఏళ్ళు పట్టొచ్చు, 50 ఏళ్ళు పట్టొచ్చు.
ఇటువంటి వ్యవస్థ మారాలి ఖచ్చితంగా.
ఇప్పుడున్నటువంటి ఇమీడియట్ రెమెడీ ఏంటి? హిందుత్వ సంఘటితం కోసం కానీ, లేదంటే హిందూ సంస్థలు కానీ, హిందుత్వ పార్టీ అయినట్టు చెప్తున్నటువంటి బీజేపీ పార్టీ అని, లేదంటే బంగ్లాదేశ్ ఘటనల మీద ఎట్లాంటి రెమెడీ తీసుకోపోతున్నారు అన్నటువంటిది.
సార్, ఖచ్చితంగా హిందువులను కాపాడుకోవాల్సిన బాధ్యత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు పైన ఉంది. ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పార్టీ, భారతదేశాన్ని కేంద్రంలో ఉన్నటువంటి భారతదేశ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి party Bharatiya Janata party. Bharatiya Janata party క్లారిటీగా హిందువులతో పాటు ప్రతి ఒక్కరిని కాపాడేటువంటి ఒక పద్ధతిలో ముందరికెళ్తుంది. వాళ్ళని వీళ్ళని కాకుండా నేను ఇంతకుముందుకు చెప్పినట్లు అందరూ డెవలప్ అయితేనే దేశం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. 20% మంది చచ్చిపడిపోయి 80% మంది మాత్రమే డెవలప్ అయితే డెవలప్ అయినట్టు కాదు. ఈ 20% మంది డెవలప్ అంటే ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వాళ్లకు చేయూతను అందిస్తూ దేశాన్ని ముందలికి నడిపించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దేశాన్ని ముందలికి నడిపించేటువంటి వ్యవస్థ, హిందువులను కాపాడేటువంటి వ్యవస్థ, సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి వ్యవస్థ బీజేపీలో ఉంది. ఆ బీజేపీ ఉన్నంత వరకు భారతదేశంలో కానీ హిందూ ధర్మానికి సంబంధించి కానీ హిందువులకు వచ్చినటువంటి నష్టం లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులను అందరినీ సంఘటితం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరన్నంటే మోడీ గారు. ప్రతి దేశంలో హర్షధ్వానాలు, ఆయన వెళ్తే హర్షధ్వానాలు వస్తాయి. కొంతమంది చిచ్చోరుగాళ్ళు మన పక్క దేశాల్లో ఉన్నారు కాబట్టి ఆ పక్క దేశాల్లో జరుగుతున్న సంఘటనలు, చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి. ఆ దాడులు అనేటువంటి అసలు మానవీయం కాదు. అవి నిజంగా మనుషులు ఆ పనులు చేయరు. ఆ వ్యక్తులు అసలు వాళ్ళను మనుషులుగా నేను పరిగణిస్తలేరు. ఒక వ్యక్తిని, బతుకున్నటువంటి వ్యక్తిని వాడిని చెట్టుకు కట్టేసి అగ్గి పెట్టడం అనేటువంటిది వాళ్ళని నేను మనుషులుగా భావిస్తలేదు. ఖచ్చితంగా ఈ వ్యవస్థ అనేటువంటిది మార్పు రావాలి, మార్పు తేవాలి. మార్పు తేవాలంటే మనం గట్టిగా ముందరికెళ్ళాలి. హిందూ ధర్మం కోసం పోరాడేటువంటి ప్రతి వ్యక్తికి ఈ యొక్క హిందువులందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
సో ఇది మొత్తం మీద హిందూ సంఘటితమే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు శ్రీరామ రక్ష అవుతుంది అన్నటువంటిది చెప్తున్నారు. Thank you అన్న.
నమస్తే.